హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ఈరోజు మనం చూడబోతున్న ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో విజయవాడ కానూరు కమర్షియల్ ఏరియా అయిన ఆటోనగర్లో, అలాగే నవత ట్రాన్స్పోర్ట్కి పక్కనే ఈ ప్రాపర్టీ అనేది మనకి ప్లేస్ అయి ఉందండి. నాలుగు వందల నలభై గజాల ఇండస్ట్రీ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇది మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ చాలా తక్కువలో వచ్చింది. నాలుగు వందల నలభై గజాల స్థలంలో నూట యాభై గజాల్లో బిల్డింగు, మిగతా స్థలంలో షెడ్స్ అయితే ఉన్నాయి. ఇది ఫెస్ట్ వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ల్యాండ్ ముందున్న రోడ్స్ అన్నీ కూడా పెద్ద రోడ్స్, మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆటోనగర్ మెయిన్ సెంటర్ నుంచి కేవలం ఎనిమిది వందల మీటర్ల దూరంలో, అలాగే కానూరు నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది ప్లేస్ అయి ఉంది. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం తొంభై ఒక్క లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అయితే వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ అనేది ల్యాండ్ అండ్ బిల్డింగ్ కాస్ట్తో కలుపుకుని సుమారుగా గజం ముప్పై వేల పైనే ఉంటుంది. మనం అలా చూసుకున్న టోటల్ వాల్యూ వచ్చేసి రెండు కోట్ల పైనే వాల్యూ చేస్తుంది. అలాంటిది నాలుగు వందల నలభై గజాలు కేవలం తొంభై ఒక్క లక్షలకే వచ్చింది. అంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగానే వచ్చిందని చెప్పొచ్చు. సో ఎవరైతే ఇండస్ట్రీ ప్రాపర్టీ కోసం తక్కువలో చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అనేది మీకు బాగా సూట్ అవుతుందండి. ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.